ఈ ఇంట్లో పని చేస్తున్నందుకు కానీ నిజంగా చాలా దరిద్రంగా ఫీల్ అవుతున్నా. లిఫ్ట్ ఆపిచ్చేసింది మా మేడం. అసలు ఏం జరిగిందో మీరే చూడండి. నెల క్రితం మా ఇంటి రెండో ఫ్లోర్ లో రెంట్కైతే ఉన్నారు కువైట్ వాళ్ళు. వాళ్ళైతే ఖాళీ చేసి వెళ్ళిపోయినారు అనమాట. ఆ రోజు వాళ్ళు ఖాళీ చేసే రోజు కూడా లిఫ్ట్ అయితే ఆపిచ్చేసింది. సామాన్లు లిఫ్ట్ లో కూడా ఎత్తుకొని పోకూడదు అనేసి. ఈ రోజు అదే ఫ్లాట్ లకి కొత్త వాళ్ళు అయితే వచ్చారు. వాళ్ళు కూడా కువైట్ వాళ్ళే. లిఫ్ట్ లో కూడా సామాన్లు ఎత్తుకొని పోతాననేసి లిఫ్ట్ బీగాలు ఇచ్చి లిఫ్ట్ ఆపేయమని అయితే చెప్పింది మా మేడం. ఇతనికైతే చెప్పాను, లిఫ్ట్ లోపల ఉండే సామాన్లు అన్ని తీసే లిఫ్ట్ అయితే ఆపేస్తున్నాను. మా మేడం అయితే చెప్పింది, నన్ను అయితే అసలు తప్పుగా అనుకోకు, కువైట్ వాళ్ళు ఏది చెప్తే అదే చేయాలి నేను అనేసి అయితే చెప్పాను. పాపం అసలు నోట్లోంచి మాటలు కూడా రావట్లేదు అతనికి. మా మేడం వాళ్ళు ఎలాంటి సామాన్లు అయినా లిఫ్ట్ లో కూడా ఎత్తుకోవచ్చు, అప్పుడైతే లిఫ్ట్ చెడిపోదు అనమాట. కానీ రెంట్కుండేటోళ్ళు ఎలాంటి సామాన్లు ఎత్తుకొని పోయినా కానీ లిఫ్ట్ అయితే చెడిపోతుంది. అందుకనేసి లిఫ్ట్ ఆపిచ్చేస్తుంది. బటన్లు అన్ని ఆన్ చేసి రెడ్ బటన్ నొత్తే మొత్తం లిఫ్టే వెళ్ళిపోవాలా. కువైట్ వాళ్ళందరూ ఇలాగే ఉంటారనేసి అయితే మీకు డౌట్ రావచ్చు. కువైట్ వాళ్ళందరూ మంచి వాళ్ళే, వాళ్ళకైతే దేవుడు వరం ఇవ్వలేదు. మా మేడానికి మాత్రమే ఇలాంటి వరం అయితే ఇచ్చాడు అనమాట. ఈ ఇంటికుండే మిటికలు కూడా చాలా ఇరుకు, చాలా ఎత్తుకైతే ఉంటాయి. ఏదైనా సామాన్లు మోసుకోవాలంటే చాలా ఇబ్బంది పడాలి. అందులో ఈ సామాన్లు అన్ని కూడా పెద్ద లిఫ్ట్ ఆపేసిన అనేసి వీళ్ళైతే వెయిట్ చేసుకొని ఉన్నారు. బహుశా ఇప్పుడు రెండు కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా అంప అంటే ఒక నెల అయితే ఉంటారు, తర్వాత వీళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇంత టార్చర్ పెడితే ఎవడు మాత్రం ఉంటాడు చెప్పండి. ఇలాగ ఉంటుంది కువైట్ వాళ్ళతో ఆచారం. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.